అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
1.90 చెప్పింది. 1.90.
1.90, 1,90,000 చెప్తున్నావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు వందల ఉంది, ఆరు వందలు.
ఇది నాలుగు పళ్ళు ఉంది, అది ఆరు పళ్ళు ఉంది. ఏం పని చేసిన ఎక్కువ?
గడం పని.
గడెం పనేనా? సేద్యం పని చేసిన ఇవి. ఒకటి నాలుగు పళ్ళు ఉంది, ఒకటి ఆరు పళ్ళు ఉంది అన్నది అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి. నేను ఊరు ఎక్కడ అనేది ఒకసారి అడుగుతా, కనుక్కుందాం. కానీ ఊరు వచ్చేసి ఎక్కడ? ఏ ఊరు? ఏ ఊరు?
పెద్దపల్లి.
పెద్దపల్లి మండలం నాగర్కర్నూలు. ఆ?
తెలకపల్లి.
తెలకపల్లి. ఓకే, ఇది తెలకపల్లి నుంచి వచ్చిందంట. అంటే నాగర్కర్నూలు జిల్లా తెలకపల్లి నుంచి వచ్చింది వీళ్ళు అమ్మకానికి అయితే. సేద్యానివేనంటే ఇవి. ఒకసారి ధర ఎంత ఉంది అనేది ఒకసారి అడుగుదాం. ఎంత? 1.90 అయిపోయిందా? 1.90 అడిగారు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత వరకు అడిగాను?
1.65 వరకు అడిగాను.
1.65 వరకు అడిగిండ్రా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1.65 వరకు అయితే అడిగిందంట. వీళ్ళు 1.90 చెప్పిందంట మార్కెట్లో వచ్చేసి. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
78 78 93 79 30 97.
78 93 79 30 97. ఏం పేరు?
ఉందే.
బొందాయ. ఇతని పేరు వచ్చేసి బొందాయనంట. ఒకసారి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చిండు వీళ్ళ అమ్మకానికి.
చిన్న పని పంపిస్తావు నాకు, నువ్వు లేకపోతే ఇంకొకటి నాకు ఎవడు పనులు లేకుండా.
ఎందుకు ఇప్పుడు వడ్డీలే వదాలా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి పశువులు ఎక్కువ మొత్తంలో అయితే వచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడు బక్రీద్ పండుగనే ఉంది అనుకుంటా ఈ నెలలో, నెక్స్ట్ మంత్లో బక్రీద్ పండుగనే ఉంది. అందుకే ఎక్కువ శాతం పశువులు అయితే మార్కెట్కి మార్నింగ్ టైం లోపే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. ఇప్పటికే మార్కెట్ అనేది ఫుల్ అయిపోయింది మార్కెట్లో పశువులు అనేది. నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లోను, పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఇలాంటి పెద్ద సైజు గిత్తలు అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయి. వేరే వాళ్ళు వీళ్ళు అయితే అడుగుతున్నట్టున్నారు. దీనికి రేట్ అనేది ఎంత అడుగుతున్నారని తెలియదు. వ్యాపారం అయితే అవుతున్నాయి పెబ్బేరు మార్కెట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇవి పెద్ద సైజు తెలియదు. ఇప్పుడు పండుగ ఉంది కదా, పండుగ ఉన్నందుకు ఎక్కువ మొత్తంలో అయితే పశువులు పెద్ద పెద్ద వచ్చినాయి, హెవీ సైజు గిత్తలు మార్కెట్.
ఫ్రెండ్స్, ఈ గిత్త వచ్చేసి గద్వాల జిల్లా వారిది. ఈ గిత్త వచ్చేసి 1.40, 1.40యా? 1.40 అయితే చెప్పడం జరిగింది.
ఫిక్స్ లేదు.
ఫిక్స్ అయితే లేదు, ఒకవేళ మాట్లాడుకోవచ్చు అండి. నేను వచ్చేసి గిత్త అయితే చూడడానికి బాగుంది. రెండు సైడ్లు అవుతాయా, వన్ సైడ్? ఎటు, లెఫ్టా రైటా? Right side. ఇది వచ్చేసి రైట్ సైడ్ అవుతుందంట. దీన్ని అడగడం అయితే లక్ష వరకు అడుగుతుందంట. వీళ్ళైతే 1.40 పైన అయితే ఉన్నారు. ఒకవేళ తగ్గే అవకాశం కూడా ఉంది అన్నట్టు అయితే చెప్తుంది. ఇతడు వచ్చేసి గద్వాల జిల్లా అంటే వీళ్ళది కేటిదొడ్డి మండలం నుంచి అమ్మకానికి అయితే వచ్చింది. వీళ్ళది కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. గిత్తనైతే చూడడానికి వచ్చినప్పుడు. పన్ను వచ్చేసి ఒక పన్ను మీద ఉందంట దూడ వచ్చేసి. ఫోన్ నెంబర్ ఎప్పుడు మళ్ళీ?
97.
97.
04.
04.
50.
50.
33.
33.
72.
72. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఏం పేరు పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. తిమ్మప్ప అని అంటే ఇతని పేరు వచ్చేసి. ఇతడే కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి.
లేవా రెండు బండ్లు?
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది గిత్త. ఇక్కడ కూడా ఉన్నాయి దూళ్ళు. మామూలుగా మీకు రేట్లు అయితే చూపిస్తాను, ఇంకోటి గిత్తలను కూడా చూపిస్తాను. ఎందుకంటే రేట్లు చూపించడమే కాదు, మీకు గిత్తలు కూడా చూపిస్తే మార్కెట్లో ఎద్దులు అనేటివి ఎలాగెలాగ ఉన్నాయని తెలుస్తాయి కదా మీకు. అందుకే చూపిస్తున్నాను. ఇక్కడ అయితే మామూలుగానే ఉన్నాయి. ఇప్పుడు అమ్మకానికి అటు మార్కెట్ ముందు సైడ్ మాత్రం పెద్ద సైజ్ ఎద్దులు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఆ ఎద్దులే నాకు తెలిసి కటింగ్కి వెళ్ళిపోతాయి అనుకుంటా. ఇలాంటి పెద్ద సైజ్ ఎద్దులు మార్కెట్కి అయితే రావడం, ఎందుకంటే ఇవి ఒక నెల నుంచి మాత్రమే వస్తున్నాయి ఇలాంటి పెద్ద సైజ్ ఎద్దులు. అంతకుముందు ఇలాంటి పెద్ద సైజ్ ఎద్దులు రావడం చాలా తక్కువ మార్కెట్. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి?
మేము ధరలు చెప్తాం.
చూడండి, వీళ్ళు ధరలు చెప్పాలంట మార్కెట్లో. మీకు ఊక చూపిస్తాను అంతే, ధరలు అయితే ఏం చెప్పాను మార్కెట్లో. ఇవైతే వ్యాపారం అయితే అవుతుంది. 1,05,000 ఇవన్నీ అడుగుతున్నారు. వీటి ధర ఎంత అనేది ఒకసారి అడుగుదాం.
ఏం చెప్తున్నా రేటు?
1.28.
1,28,000. 1,28,000 చెప్తుండేవి. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు రెండు వందలు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. రెండు రెండు పళ్ళు ఉన్నాయంట. సేద్యం? గడెం పోయినాయి. సేద్యాన్ని పోయినా ఇవి గడెం అయితే పోయినా అన్నట్టుగా చెప్తుంది. ఇక్కడ వచ్చేసి రైతువా వ్యాపారమా?
ఏ రైతు.
రైతువా? ఎవరు?
జూరాల డ్యామ్.
జూరాల డ్యామ్, నందిమల్ల. అంటే గద్వాల జిల్లా వస్తుంది కదా, గద్వాల జిల్లా నందిమల్ల నుంచి వచ్చిందంట. ఆత్మకూరు కొత్తకోట అన్నట్టు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి గిత్తలు వచ్చేసి.
మూడు చెప్పినా మూడే రాసినాను. అగా ఈడ్చి చెప్పలేను మాకే మేము అట్లా.
ఇవైతే అడుగుతుండ్రు ఇతను వచ్చేసి వ్యాపారం. అన్న, ఏం చెప్తున్నా రేటు? ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయి. 1,00,000 రూపాయలు లాస్ట్. లక్షకైతే ఇస్తా అన్నట్టుగా అయితే చెప్తాను. ఇతడు వచ్చేసి వీటిని లాస్ట్ 1,00,000 రూపాయలకైతే ఇవి ఇస్తా అన్నట్టుగా అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇవి చూడండి, గిత్తలు అయితే ఎంత ఉన్నాయి చూడడానికి. పెద్ద సైజు గిత్తలు మార్కెట్కి అయితే వచ్చినాయి. వీటి ధర ఎంత చెప్తుంది అనేది ఒకసారి అడుగుదాం. పెద్ద సైజు గిత్తలు ఇవి. బండ అయితే లేకుండా సరే అయితే రేట్ అయితే అడుగుదాం మార్కెట్లో. నా ఏం చెప్తున్నా రేటు? 5,50,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అయితే 5,50,000 చెప్తుండే ఇతడు వచ్చేసి. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అన్నీ కడల సారం కాలే.
ఆ?
కడల సారం కాలే.
కడలు కాలేదా? కాలైతే సుదరం కాలేదంటే ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి వ్యాపారస్తులు 4,50,000 అంటే 5,50,000, 5,50,000 అంట.
5 లక్షలు, 5 లక్షలు.
బండవే సేద్యానివేనా? సేద్యానివేనా అంటే ఇక్కడ వచ్చేసి పెబ్బేరు ఇతను వచ్చేసి పెబ్బేరే కదా మీది? పెబ్బేరే. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
63 00 10 43 18.
63 00 10 43 182.
18.
18 లాస్ట్. 18 అంట. 218 పెట్టు కానీ పెబ్బేరు మార్కెట్
बीच में सामने
చూడడానికి గిత్తలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పెద్ద సైజు గిత్తలు అయితే ఉంటాయి మార్కెట్లో. ఎక్కువగా వ్యాపారస్తులే ఉన్నారు. కొనడానికి హైదరాబాద్ నుంచి వచ్చారు వీటిని కొనడానికి.
చూడండి గిత్తలు. ఇది ధరలు మామూలు అడిగితే వ్యాపారస్తులు కాబట్టి చెప్పట్లేదు. ఎందుకంటే రేట్లు చెప్తే వాళ్ళు ఇబ్బంది పడతారు అన్నట్టుగా రేట్లు అయితే చెప్పట్లేదు.
హలో.